నమస్తే అందరికి, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. రైట్, ఇయాలటి సందే మినీ మేడారం జాతర సురువయ్యేది. ఇక ఈ పాటికే చాలా మంది పోయి ఉండొచ్చు, ఇంకొందరు కూడా పోయేటందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు కావచ్చులే. మరి ఇక పైలంగా పోయి నిమ్మలంగా ఆ తల్లుల దర్శనాలు చేసుకొని రారి, సరేనా? ఆ మామూలుగా ఎవరన్నా బద్మాషోళ్ళను పోలీసోళ్ళు పట్టుకుంటే ముందుగాల ఫోన్ చేసి మా వాళ్ళని విడిచిపెట్టుర్రి అని ఎమ్మెల్యేలే ఫోన్ చేస్తుంటారు. వాళ్ళు మాకు దగ్గర వాళ్ళవే, గాలని ఎందుకు టౌన్ కట్టుకువేర్రు? మర్యాదగా పిటి కేసు రాసి ఇడిచిపెట్టుర్రి, లేదంటే మర్యాద దక్కదు అని బెదిరిస్తారు. కానీ గీడొక్క ఎమ్మెల్యే సాబే స్వయంగా ఆవారగాలను పట్టుకొని పోలీసు వాళ్ళకి అప్పచెప్పిండు.
అమ్మో, శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకరన్న ఎమ్మెల్యే అయిండు కానీ ఎస్ఐ అయితే ఎట్లుండేదేపో. నిన్న శ్రీకాకుళం టౌన్లున్న పొట్టి శ్రీరాములు మున్సిపల్ మార్కెట్లో చెకింగ్కు పోయిండు అన్న. మార్కెట్ అంతా కలదిరుగుతుంటే ఆడ పడవ పడ్డ బిల్డింగ్లకు పోయిండు. ఫస్ట్ ఫ్లోరు సెకండ్ ఫ్లోర్ అంతా ఖాళీగానే ఉన్నది. ఎందుకు వాడతలేరు దీన్ని అనుకుంటే బిల్డింగ్ మీదకి ఎక్కిండు. ఇక బిల్డింగ్ ఎక్కుతా అంటే తాగి పడేసిన మందు సీసాలు, తిని పడేసిన స్టఫ్ కవర్లు దర్శనం ఇచ్చిన ఇట్లా. She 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 ఏంది ఇది మార్కెట్లా బిల్డింగ్ ఏంది గింత దారుణంగా ఉన్నది, గీడికొచ్చి ఎట్లా తాగుతున్నారు సీతగాళ్ళు అనుకుంటా మీదికి ఎక్కినాక ఇక ఆడ ఆవారగాళ్ళు గంజాయి కొట్టుకుంటా కనిపించారు ఇద్దరు. ఎమ్మెల్యే వచ్చింది చూసి టక్కిన గంజాయి పొట్లాలు పక్కకు పడేసిరు. గన్మెన్లు ఉరికిపోయి గంజాయి పొట్లాలను పట్టుకున్నారు. ఇక వీళ్ళందరినీ చూసి పోరలు ఆడికించి తప్పించుకొని పారిపోదామని చూసిరు. ఎమ్మెల్యే సాబ్ ఊకుంటాడు, గన్మెన్లకు చెప్పి వాళ్ళను పట్టుకోమన్నాడు. ఇక పోలీసు వాళ్ళకి ఫోన్ కొట్టి పోలీసు వాళ్ళను పిలిపించిండు. ఇక ఆ పోలీసు వాళ్ళు వచ్చి గంజాయి కొడుతున్న ఆవారగాళ్ళను పట్టుకొని పోలీస్ స్టేషన్కి తీసుకపోయారు. ఆ ఏం సంగతే శంకరన్న, బాగా జోరు మీద ఉన్నావులే.
నాకు అవే భయం లేదండి, నేనేం తప్పు చేయలేదు, వాళ్ళకేం ఉరిశిక్ష తీయమంటలేదు. వాళ్ళు పట్టుకుంటే మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఎక్కడి నుండి ఇది వచ్చింది, ఇక్కడ ఏదో బ్యాచ్ నడుస్తుంది, ఎక్కడో అమ్ముతున్నారు, వాళ్ళని మనం ఇప్పుడు ఇమీడియట్గా పట్టుకోవాలా.
ఆయమ్మనే గంజాయి గాళ్ళను పట్టుకునే క్రమంలో అన్న కేవలం ఆని తలపెట్టినా అస్సలే బుగులు పడడట. గన్మెన్లను పంపి గంజాయి గాళ్ళను పట్టుకున్న నీ తెగువ చూస్తుంటే చాలా మందికి స్ఫూర్తిదాయకమన్నా. చూసిరా, ఏడైనా గిసొంటి ఆవారగాళ్ళను పట్టుకుంటే ఎమ్మెల్యేలే ఫస్ట్ ఫోన్ చేసి ఇడిపిస్తారు కానీ ఎమ్మెల్యేనే పోకిరిగాళ్ళను పట్టించి కర్తవ్య ధర్మాన్ని కరెక్ట్గా నిర్వర్తించిండని కొనియాడుతున్నారట ఇప్పుడు శ్రీకాకుళం జనం.
నిలుసున్న కాడ ఎవరన్నా బీడియో సిగరెటో తాగుతూనే ముక్కు మూసుకొని పక్కకి వెళ్ళిపోతాం. మోరు మీదకి వెళ్ళి పోయేటప్పుడైతే ముక్కు మూసుకొని జల్దిగా నుంచి వెళ్ళిపోతాం. అసోంటిది ఊరి పక్క పొంటే చెత్త డంపింగ్ యార్డ్ని పెడతామంటే ఎవ్వరన్నా ఊకుంటారా? ఏడేడదో చెత్త పట్టుకొచ్చి మా ఊర్లోనే పోస్తే ఆ కంపు మేము ఎందుకు భరించాలి? మా భూములు ఖరాబ్ ఎందుకు చేసుకోవాలి? మా నీళ్ళు ఎందుకు పాడు చేసుకోవాలి అని జంగు చేస్తుర్రు సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల దగ్గరున్న ఊరోళ్ళు. ఇక వాళ్ళనైతే మనుషులే కాదు, పాడి పశువులు కూడా నిరసనలో పాలు పంచుకున్నాయి.
చూస్తురా బర్రె బాడీ మీద ఏం రాసి ఉన్నదో? డంపింగ్ యార్డు వద్దు, మా కడుపు కొట్టొద్దు అని మనుషులతోటి బర్రెలు, గొర్రెలు, ఎడ్లు, ఆవులు, మేకలు సైతం రోడ్లెక్కినాయి ఇట్లా. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం నల్లపల్లి ప్యారానగర్ శివార్ల పొంటి డంపింగ్ యార్డు పెడతామని ఎగురం చేస్తున్నది కదా సర్కారు. ఇక సిటీల కంపు తెచ్చి మా ఊరు మీద డంపు చేస్తే మేమెట్లా బతకాలే? మా బోర్లల్లా నీళ్ళెంత పాడైతాయి, మా ఊరెంత కంపు అవుతుంది, మా చేన్లు ఎట్లా పాడైతాయి, మా బతుకులు ఎట్లా ఆగమైతాయి అన్న ఆలోచన మీకేమన్నా ఉన్నదా? డంపింగ్ యార్డు బంద్ చేసేదాకా మా పోరాటం ఆగదనుకుంటా పశువులను దోలుకొచ్చి రోడ్లెక్కిచ్చిర్రు. డంపింగ్ యార్డును మా ఊర్లో వెటనే పెట్టొద్దు, ఈడికెళ్ళి తీసుకపోయి ఏడన్నా పెట్టుకోరి, మాకైతే వద్దు అని జంగు చేస్తున్నారు మొన్న వారం రోజుల సంధి. ఇక రోజుకో తీర్లు ఇట్లా నిరసన చేస్తున్నారు. మరి ఇక సర్కారు వాళ్ళు ఏం చేస్తారో చూడాలి.
ఊర్లల్లా అమాస పొద్దు చూస్తుంటే ఎట్లుంటుందో అల్లా, మూడు బజాట్ల కాడ ఎర్ర ముద్ద పచ్చ ముద్దలు కలిపి ముగ్గులేసి పెడతారు. ఇక నిమ్మకాయలైతే కంపల్సరీ ఉంటాయి. నల్ల కోడి దొరికితే బోనసు, లేదంటే తెల్ల కోడినే తెచ్చి పెడతారు. కోడితోటి పని లేదు, గుడ్డైనా ఓకే అంటే గుడ్డును కూడా పెడతారు. ఇక ఇది ఊర్లల్లా డైలీ రొటీన్ ఉంటదన్నట్టు. ఇంట్లో ఎవరికన్నా జ్వరం వచ్చిందా కోడిగుడ్డు తిప్పేయి, ఇంట్లో ఎవరికన్నా దెబ్బ తాకిందా కోడిగుడ్డు తిప్పేయి, గీ తీర్లనే వాళ్ళ భయాన్ని పోగొట్టుకుంటారు. అయితే ఈ ఊర్లో మాత్రం మూడు బజాట్ల తిప్పేసే భయం కాకుండా కొత్త భయం కూడా పట్టుకున్నదట. అదేందో మరి మనం కూడా పోయి అరుచుకున్నద్దాం పారి.
మహబూబాబాద్లో ఎవడో మక్కరగాడు మందిని మంచిగానే భయపెడుతున్నట్టున్నాడు. మహబూబాబాద్లో ఉన్న వడ్డెర కాలనీలో కొన్ని వద్దుల సంధి చీకటి వడుడు ఆలస్యం, ఇండ్ల మీద బొల బొల సప్పుడు చేసుకుంటా రాళ్ళు పడుతున్నాయట ఇట్లా.
పుట్టమన్ను లెక్క ఉంది అత. అగో రెడ్ రెడ్.
ఇక ఎక్కువ రేకులు ఇండ్లే ఉండే వరకు సప్పుడు ఇంకా ఎట్లుంటది? ఇక చూడరాదు రీ గులకరాళ్ళు, మట్టి బిడ్డలు, కంకర్రాళ్ళు అన్ని ఆకాశం నుంచి తోకసుక్కలు రాలిపడ్డట్టే పడుతున్నాయట రాత్రి. బయటకు వచ్చి చూస్తేనేమో పురుగు కనబడు లేదట. ఇగేమున్నది, పక్కా ఇది ఎవలో భూతాల పనో దయ్యాల పనో అయి ఉంటుంది, వాటికి చికెనో మటనో ఇంత తినబుద్ధి అయి ఉంటుంది, అందుకే ఇట్లా చేస్తున్నాయని బగ్గ బెగడు పుచ్చుకున్నదట పబ్లిక్. ఇంకొందరు దయ్యాలు కాదు మన్ను కాదు, ఊర్లోనే ఉన్న ఫలానా ఆమె చేతబడి చేసినట్టున్నది, అందుకే ఇట్లా అవుతున్నాయని ఇంకొందరు అనుకుంటున్నారట. ఇక ఇండ్ల ముంగట ఇట్లా పసుపు కుంకుమలు పూసిన కొబ్బరికాయలు కనిపించే వరకు ఎవరో మంత్రి ఇచ్చే పెడుతున్నారు, ఇంటింటికి చేతబడి చేస్తున్నారని అట్లా కొంతమంది పరిశాన్ అవుతున్నారు. ఇక రాత్రి అయితే ఎట్నుంచి రాళ్ళు వస్తాయని అగులు బుగులు అవుతున్నారట. దెయ్యాలు భూతాలని వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. కానీ దయ్యాలు భూతాలు కోతులు లెక్క పెంకల మీద రాళ్ళు ఎందుకు ఇసురుతాయి? పక్కా ఎవరో కోతి పనులు చేసేటోళ్ళ పనే ఇది. జనాలను భయపెట్టేటందుకు రాత్రి రాళ్ళు ఇసురుతున్నట్టున్నారు. మరి పోలీసోళ్ళే ఊరిలో ఓసారి రౌండ్లు కొట్టి శీత్వగాళ్ళు ఎవరో దొరకబడితే మంచిగుండు.
రాత్రి పడ్డది అక్కడ. ఇగో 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 ఏం లేవురా, ఇగో ఇగో ఈ రాయి ఇగో ఈ ఎర్ర రాయి ఎక్కడి నుంచి వచ్చిందో ఇగో మట్టి పిల్ల ఇగో.
మట్టి పిల్ల అయ్యే కరెక్ట్.
అయితే ఇట్లా రాళ్ళు పడుతున్నాయని పోలీసు వాళ్ళకు తెలిసే వరకు మహబూబాద్ సిఐ మురళీనాయక్ సారు ఊరిలోకి పోయి పరిస్థితి ఏందా అని చూసొచ్చిండు. దయాలేవు భూతాలేవు అట్టిగా భూములు పడకురని అది ఎవరి పనో మేం తేలుస్తాం, మీరైతే నిశ్చింతగా ఉండురని కౌన్సిలింగ్ ఇచ్చి వచ్చిండు. ఇక అట్లనే జేసీబీలతోటి చెత్త సాఫ్ చేయించిండు. కాలనీలో సీసీ కెమెరాలు పెట్టించే ఏర్పాటు చేయిస్తా, అట్లనే స్ట్రీట్ లైట్లు కూడా పెట్టించే ఎగురో నేనే చేయిస్తా అని కాలనీ వాళ్ళకు ధైర్యం చెప్పిండు సారు. మరి పోలీసు వాళ్ళ ధైర్యంతోటన్నా ఊర్లో పరిస్థితి మారుతుందా లేదా అన్నది చూడాలిగా.
మనుషులు తప్పిపోయినట్టే జీవాలు కూడా తప్పిపోతుంటాయి ఆడాడా. ఇక అదృష్టం మంచుకుంటే అవి మళ్ళా వాటి ఓనర్ల గూటికి చేరుకుంటాయి, లేదంటే అంతే. ఇక గట్నే హీరో రామ్ చరణ్ అన్న అల్లారు ముద్దుగా సాదుకుంటున్న నల్ల శిలుకోటి ఇంట్లోకెళ్ళి ఎగురుకుంటే ఎన్నో తప్పిపోయిందట. పాపం వాళ్ళింటామె ఉపాసన మేడం మస్తు పరిశాన్ అయిందో వల్ల మా శిలుక తప్పిపోయింది, ఎవరికన్నా జాడ తెలిస్తే చెప్పి పుణ్యం కట్టుకోర్రి అని ఇన్స్టాలో పోస్ట్ కూడా పెట్టింది మేడం. అట ఇంకా ఏమైందో చూసేద్దామా?
సినిమా హీరో రామ్ చరణ్ అన్న సాదుకుంటున్న చిలుక అన్నోళ్ళను ఎంత పరిశాన్ చేసింది ఏం కథ. ఇంట్లో మంచిగా డ్రై ఫ్రూట్స్ ఫ్రూట్స్ తిని అచ్చిపోయేటోళ్ళకు ఆయి చెప్పుకుంటా ఉండక ఆయనతో ఇంట్లోకెళ్ళి బయటకు ఎగురుకుంటా పోయింది. సర్లే మళ్ళొస్తుందని చూసిరట అంతా, తొవ్వ తెలియలేదో ఏందో బయటకు పోయిన చిలుక మళ్ళా రాలే. ఇక రామ్ చరణ్ అన్నోళ్ళ ఇంటి ఆమె ఉపాసన మేడం షానే బుగులు పడ్డది. చిలుకేడ పోయిందని పనోళ్ళను పంపించి చుట్టుముట్టు లెంకిరట, కానీ ఏడ జాడ దొరకలే. ఇక ఇన్స్టాల పోస్ట్ పెడితే అట్లనన్నా ఎవరన్నా దొరికితే తెచ్చిస్తారని ఆలోచన చేసి ఇన్స్టాల మా ఆఫ్రికన్ నల్ల చిలుక తప్పిపోయింది, మీకు ఎవరికైనా కనబడితే మాకు ఫోన్ కొట్టరా ప్లీజ్ అనుకుంటా పోస్ట్ పెట్టింది. ఇక చిలుక అదృష్టం మంచిగున్నది, జీవాలను కాపాడి వాటికి పునర్జన్మనిస్తున్న యానిమల్ వారియర్స్ గ్రూప్ వల్ల కంటపడ్డది. ఆ చిలుక మాతాన్నే ఉన్నది మేడం, మీరేం రందివాడకూరి, మీ ఇంటికి వచ్చి ఇస్తామని ఉపాసన మేడానికి మతలావిచ్చిరట. ఇక దాంతో రామ్ చరణ్ అన్నోళ్ళు నిమ్మలమయ్యారు. చిలుకను ఇంటికి తీసుకపోగానే ఎగురుకుంటూ పోయి రామ్ చరణ్ అన్న జబ్బ మీద వాలిందట చిలుక. మా కుట్టిగాన్ని తెచ్చిచ్చినందుకు మీకు చాలా thanks అని చెప్పి యానిమల్ వారియర్స్ వాళ్ళను మస్తు తారీఫ్ చేసిరట. ఇక మనిషి తప్పిపోతే ఎంత బాధ ఉంటుందో జీవాలను సాదుకునేటోళ్లకు అవి తప్పిపోయినా గంతే బాధ అనిపిస్తుంది. కానీ ఇక చిలుకకు మళ్ళీ డ్రై ఫ్రూట్స్ తినే బాక్ ఉన్నది కాబట్టి ఇంటికి చేరినట్టున్నది కాదా.
అయ్యో ఎంత పని అయిపోయిన వల్ల, ఎండాకాలం పురాగా ఎంటరన్న కాకముందే బీరు బాబులకు పెద్ద షాక్ ఇచ్చారు కదా తెలంగాణ ఆబ్కారీ శాఖోళ్ళు. ఇయాల్టి సంధి బీర్ల రేట్లు పెంచుతున్నాం అని అధికారికంగా ప్రకటించారట నిన్న. మరి ఏ పాట వేస్తున్నారు, ఎప్పటి సంధి వేస్తున్నారు, ఆ వివరంగా తెలుసుకుని వద్దాం పారా ముచ్చటేందో.
ఆ ఉన్న అరులు ఎర్రటి ఎండలల్ల సల్లటి బీర్లు గుంజి దూప తీర్చుకునే బీరు బాబులు ఏవలన్న టీవీలు ఫోన్ల ముంగట అయితే ఈ వార్త పక్కా మీకోసమే పట్టుకొచ్చినాం. ఆల్రెడీ కొంతమందికి ఎరికే ఉండొచ్చు, అయినా సరే తెలియనోళ్ళకి చెప్తున్నాం. ముచ్చట ఇనే ముంగట గుండెని జర బండరాయి చేసుకుని ఇనూరు జర.
ఎందుకంటే బీరుబాబులకు కూలింగ్ why గరమెక్కిన బీరు తాగినసంటి చేదు వార్తే మరి. నిన్నటి సంధి బీర్ల రేట్లను పదిహేను శాతం పెంచిర్రు తెలంగాణ ఆబ్కారీ శాఖోళ్ళు. లైట్ బీర్లు, స్ట్రాంగ్ బీర్లు ఏదైనా నూటికి పదిహేను రూపాయల చొప్పున పెంచుతున్నాం అని ప్రకటించిర్రు. ఈ ఆ లెక్కన అంతకుముందు సపోజ్ నూట యాభై ఉన్న లైట్ బీరుకు ఇరవై రెండున్నర కలిపితే నూట డెబ్బై రెండున్నర అయినట్టు. ఇక నూట డెబ్బై ఉన్న స్ట్రాంగ్ బీరుకేమో ఇరవై ఐదు రూపాయల ఆటన కలిపితే నూట తొంభై ఐదున్నర అయినట్టు. కానీ ఆటనాలు జల్లయి రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయల చిల్లరకు ఇలువుంటలేదు కాబట్టి రౌండ్ ఫిగర్ రేట్లు పెట్టిరట. ఈ పాటికే రోజు రెగ్యులర్గా తాగేటోళ్లకు ఫుల్ క్లారిటీ కూడా రావచ్చు రేట్ల గురించి. బీర్ల రేటు పెంచక శానేండ్లైంది, పెండింగ్ పడ్డ పైసలు కూడా ఇత్తలేరు. ఇక ఇట్లయితే మా బీర్ల కంపెనీల దందాలు ఎట్ల ముంగడబడాలని గా మొన్న నెల కింద తెలంగాణలో కింగ్ఫిషర్ బీరు సప్లై బంద్ చేసే కదా. ఇక జనాలకు నీళ్ళ కరువు ఉన్న తట్టుకునే శక్తి ఉంటుంది కానీ ఎండాకాలంలో చల్లటి బీర్ల కరువు ఉంటే తట్టుకుంటారా? అగో అందుకే తాగేటోళ్ళు కడతారు తాళ్ళ పన్ను అని సర్కారోళ్ళు దిగొచ్చి మందు సూపుతోని ఆలోచించి రేట్లు పెంచుకోవచ్చని ఆర్డర్ ఇచ్చిరట. ఆ ఎఫెక్టే అన్నట్టిది. అయినా అన్నిటి రేట్లు పెరిగితే తప్పులేంది. ఎండపూట పానం సల్లవర్షి గుమ్మున రిమ్మెక్కిచ్చి బాధలు వాపే బీర్ల రేట్లు పెరిగితే తప్పే ఉంటది. అది తాగితే వచ్చే ఆనందం ముంగటకి ఇరవై ముప్పై రూపాయల లెక్కెంత కదా. పెంచితే పెంచిరు గాని కోరుకున్న బ్రాండ్లు అందుబాటులో పెడితే ఆల్ ఓకేస్ అనుకుంటున్నారట. ఇసొంటి వార్తలు తెలుసుకున్నట్ల అలర్ట్గా ఉండే తెలంగాణ బీరుబాబులంతా. అన్నట్టు ఇంకో ఇంపార్టెంట్ ముచ్చట ఏంటంటే నిన్న మొన్నటి స్టాక్ బీర్లు ఏమన్నా ఉంటే పాత రేట్లకే అమ్ముకోవాలట. పాత బీర్లు ఇచ్చి కొత్త రేట్లు తీసుకుంటామంటే నడవదట. మరి ఇక చూసుకోరు తాగేటోళ్ళు ఎవరన్నా ఉంటే.
ఓం నమ శివాయ. ఈ తాపా శివరాత్రికి శ్రీశైలం పోయే భక్త జనాలకు బంపర్ ఆఫర్ ప్రకటించిండ్రు అలా ఏపీ సర్కారోళ్ళు. ఈ నెల ఇరవై నాలుగో తారీఖు సంధి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు సురువయ్యే కాడికెళ్ళి ఇరవై ఏడో తారీఖు నాడు పూర్తయ్యేదాకా, అంటే మొత్తం ఐదు రోజుల పాటు ఉచిత ప్రసాదాలు, ఉచిత మినరల్ వాటరు, అబ్బో ఇట్లా చెప్పుకుంటా పోతే మాస్తున్నాయి. మరి ఆ బంపర్ ఆఫర్లేందో చూసేద్దామా?
ఆ ఈ తాప శివరాత్రికి బంపర్ ఆఫర్, మెగా ఆఫరే ఇస్తున్నారు కదా ఏపీ సర్కారోళ్ళు. శ్రీశైలం మల్లన్న గుడి హిస్టరీల ఎన్నడూ లేని తీర్ల శివభక్తుల మీద ఆఫర్ల వరాలు కురిపిస్తున్నారు రాబోయే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు. శ్రీశైలం మల్లన్న గుడి అంటే ఉట్టప్పుడే కిటకిటలాడుతుంటది. ఇక అసొంటిది మహాశివరాత్రికి ఎట్లుంటుందో తెలుసు కదా. అయితే ఎంత మంది వచ్చినా సరే ఎవ్వరికి ఎసుంటి చిన్న తక్లీఫ్ లేకుండా ఏర్పాట్లు చేస్తున్నారట సర్కారోళ్ళు. ఒట్టిగా ఏర్పాట్లు చేసి చేతులు దులుపుకోడు కాదు. ఈ ఫిబ్రవరి పంతొమ్మిది తారీఖు సంధి మార్చి మూడు తారీఖు దాకా క్యూ లైన్లలో ఉండే భక్తులకు దూపైతే చిన్న మినరల్ వాటర్ బాటిళ్లు, సంటి పిల్లగాళ్లకు ఆడలకు ఆకలైతే పాలు బిస్కెట్లు కూడా ఇస్తారట. ఇక అట్టనే పార్కింగ్ ఏరియాకి వెళ్ళి సత్రాల దాకా మినీ వ్యాన్లు పెట్టి చేరేస్తారట భక్తులను. ఎండలు మండుతున్నాయి కదా మరి, ఇక భక్తులకు ఎండ దెబ్బ తగలకుండా కాళ్ళు మండకుండా ఆ ఏర్పాట్లు అన్నట్టు. ఇక సల్వ పందులు కూడా వేపిస్తారట. ఇక అటనే ఇరవై ఐదు తారీఖు ఇరవై ఆరు తారీఖు రెండు రోజుల పాటు శ్రీశైలం కాడ టోల్ గేటు మాఫ్ చేస్తున్నారట.
అన్నిటికంటే బంపర్ ఆఫర్ ఏంటంటే ఇరవై నాలుగు తారీఖు సంది ఇరవై ఏడు దాకా మల్లన్న భక్తులందరికీ లడ్డూ ప్రసాదాలు కూడా ఫ్రీగానే ఇస్తారట.
పంతొమ్మిదవ తారీఖు నుంచి మూడవ తారీఖు వరకు ఈ క్షేత్రంలోకి వచ్చే భక్తులు క్యూ లైన్లలో స్వామివారిని అమ్మవారిని దర్శించుకునేటప్పుడు మంచినీరు, మినరల్ వాటర్, పాలు, పిల్లలు ఉంటే బిస్కెట్లు ఇవన్నీ కూడా క్యూ లైన్లలో ఉచితంగానే సరఫరా చేయాలనే నిర్ణయం కూడా తీసుకొని ఆదేశాలు ఇచ్చాం. ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా అందరికీ పార్కింగ్ లాట్స్ పెట్టాలి, సీసీ కెమెరాలు పెట్టాలి, సెంట్రల్ కంట్రోల్ రూమ్కి కనెక్ట్ చేయాలి, ప్రతి భక్తుడికి ఉచిత లడ్డూ ప్రసాదం ఇవ్వాలని చెప్పి ఇక్కడ దేవస్థానం అధికారులకు ఆదేశాలు ఇచ్చాం.
ఇక అట్టనే పక్క రాష్ట్రాలకెళ్ళి కాలినడకన వచ్చే శివభక్తుల కోసం తువ్వల ఉండే ఊర్లు చెంచుగూడలల్లా తాగునీళ్ళ సవలతు చేపిస్తారట. లోకల్ పబ్లిక్, ఉద్యోగులకు, మీడియా మిత్రులకు, వాళ్ళ కుటుంబాలందరి కోసం ఒక రోజు ఫిక్స్ చేసుకుని అందరికీ ఫ్రీ దర్శనాలు చేసుకునే సవలతు చేపిస్తున్నారట. ఉట్టిగా మాటలు చెప్పుడు కాదు, పక్కా అమలయ్యేటట్టు ప్లానింగ్ చేస్తున్నారట అన్ని శాఖల మంత్రులు, అధికారులంతా కలిసి.
ఒకరోజు స్థానిక గూడాల్లో ఉన్నటువంటి వాళ్ళు, గ్రామాల వాళ్ళు, శ్రీశైలంలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళతోటి మీడియా ప్రతినిధులు, అధికారులు, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఉచిత దర్శనం ఇవ్వాలని చెప్పి కూడా నిర్ణయించడం జరిగింది.
మరి ఇన్నారు కదా, శ్రీశైలం పోయే భక్తులంతా సర్కారోళ్ళు ఇచ్చే ఆఫర్లను సద్వినియోగపరుచుకొని నిమ్మలంగా మల్లన్న దర్శనం చేసుకోర్రిగా.
ఆధార్ కార్డు అప్డేట్ చేయాలన్నా, ఫోన్ నెంబర్ మారవాలన్నా, పాన్ కార్డులు అప్లై చేయాలన్నా, క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్లు అప్లై చేయాలన్నా, కరెంటు బిల్లు కట్టాలన్నా, నల్ల బిల్లు కట్టాలన్నా, వాటికి దరఖాస్తు పెట్టాలన్నా అందరు పోయేది మీ సేవా సెంటర్లకే. ఇక సర్కారు ఏదన్నా పథకాలకు దరఖాస్తులు పెట్టుకోర్రి అని చెప్పుడు ఆలస్యం, మీ సేవలకు అందరు తెల్లారక ముందే పోయి లైన్ కూడా కడతారు. అదే లాగం నేర్చి కొంతమంది మీ సేవా సెంటర్లు నడిపించేటోళ్ళు ఎట్లా దిగబడుతుర్రో చూడుర్రి.
ఉత్తర చూసి ఎత్తుర గంప అన్నట్టే చేస్తున్నారు కదా హైదరాబాద్ పాత బస్తీలో మీ సేవ సెంటర్లు నడిపించే కొంతమంది. కొత్తగా రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకోరనే వరకు చాలా మంది మీ సేవ సెంటర్లలో పోయి దరఖాస్తు పెడుతందుకు లైన్లు కడుతున్నారు. ఇక గాలొచ్చినప్పుడే తూర్పార పట్టాలన్నట్టు మీ సేవ సెంటర్లు నడిపించే కొంతమంది యాభై రూపాయలు తీసుకునే జాగాల రెండు వేలు వసూలు చేస్తున్నారట. అగో అదేందంటే చేస్తే చేసుకో, లేదంటే లేదని బెదిరిస్తున్నారట. ఇదేం దోపిడని తిట్టుకుంటూ పోయిన జనం పాత బస్తీలో పతంగి పార్టీ లీడర్లకు ఫిర్యాదు అయ్యారు. ఎంఐఎం లీడర్లు ఇక మీ సేవ సెంటర్ వాళ్ళకు ఇట్లా ధమ్కి ఇచ్చిర్రు. మళ్ళా మారేసి చూస్తున్నావు, ఎవరితాను ఎంతెంత వసూలు చేసినావు వాళ్ళ వాళ్ళకి ఇయ్యమనేగో దగ్గరుండి జనాల పైసలను జనాలకి ఇప్పించిర్రు ఇట్లా.
యాభై తీసుకునే కాడ వంద తీసుకున్నాడంటే సరే తీ పని అయితే అయిపోయింది కదా అని అనుకొని పోతారు ఎవరైనా. కానీ మరీ రెండు వేలు అంటే ఏంది అసలు? ఇసొంటోళ్ళ మీ సేవ లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి. హైదరాబాద్ అనే కాదు వేరే జాగాలో కూడా గిట్లనే దరఖాస్తుల పేరు మీద ఎట్లా పడితే అట్లా అడ్డగోలుగా దండుకుంటున్నారు. వాళ్ళకి అడ్డు చెప్పేటోళ్ళే లేకుండా అయిపోయారు. ఇప్పటికైనా ఆఫీసర్లు జర నజరేసి ఎవరన్నా నిర్ణయించిన సర్వీసు ఛార్జీ కంటే ఎక్కువ వసూలు చేస్తే అలా లైసెన్స్ క్యాన్సిల్ చేస్తామని మళ్ళోసారి వార్నింగ్ ఇరి అని అంటున్నారు జనం.
हम लोग यहाँ राशन कार्ड डालने आए थे। हम लोगों को छह मेंबर के बोल रहे साढ़े तीन सौ दियो, चार सौ दियो बोल के बोल रहे लगा दिए तो करते बोल रहे, नहीं दिए तो नहीं करते करते। हम लोग का ऑटो है, हम लोग कैसा देंगे पैसे बोलो।
ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ అన్నట్టు రాను రాను దొంగ నోట్లను పర్ఫెక్ట్గా తయారు చేస్తున్నారు కొందరు కేటగాళ్ళు. అసలుకు నకిలీకి తేడా తెలవడంత పక్కాగా అచ్చేస్తున్నారు వల్ల. ఏపీ సత్యసాయి జిల్లా పోలీసు వాళ్ళకు దొరికిన దొంగ నోట్లు కూడా గట్టే ఉన్నాయట. అక్కడి ఎస్పీ మేడం చెప్పబట్టే చూసేద్దాం పారా ఎట్లున్నాయో నోట్లు.
ఇగో ఈ పోలీసు వాళ్ళ ముంగట దావత్ల డెకరేషన్ చేసినట్టు గుండ్రగా వేర్చిపెట్టిరు చూడు నోట్లను. చూస్తందుకు అచ్చం ఒరిజినల్ నోట్ల లెక్కనే అవపడుతున్నాయి కానీ అన్ని దొంగ నోట్లే. మొన్న ఏడు తారీఖు నాడు సత్యసాయి జిల్లా ముదిగుబ్బ మండలం జిన్నేపల్లిలో ఉండే నాగేశ్ అనట ఆయన తన రెండు గొర్రె పొడేలను కొని ఈ దొంగ నోట్లు అంటగట్టి అవతల పడ్డరట. పోలీసోళ్ళ వెనుక మొఖాలకు ముసుగులేసుకుని నిలబడ్డాయి నలుగురు నాలుముచ్చిగాళ్ళు. అంగట్లల్లో అయితేనే అమాయకులు ఉంటారు. గొర్రెలు మేకలు బేరాల కాడ దొంగ నోట్లు అంటగడితే గుర్తుపట్టరాదు వాళ్ళకు అని మంచిగానే ప్లాన్ వేసిర్రు. అయితే ఆ నాగేశ్ అనట ఆయనకు అనుమానం కొట్టి పక్కింటి ఆయనకు చూపెడితే అరే ఇవి దొంగ నోట్లే అని గుర్తుపట్టి పోలీసు వాళ్ళకు కంప్లైంట్ ఇచ్చిరట. ఇక నిన్నయాలంతా సీసీ కెమెరాలైనాయి. ఎటకేలు ఎటు దిక్కు పోయిర్రో చూస్తే కదిరి మున్సిపాలిటీలో ఉన్న కుమ్మరవాండ్లపల్లిలో దొంగ నోట్లు అంటగట్టిన ఈ నలుగురు దోకేబాజుగాలు దొరికిరట. అంతా కర్ణాటక బ్యాచేనట. వీళ్ళ తానే ఎవడో రెండు లక్షల అసలు నోట్లు తీసుకొని ఆరు లక్షల దొంగ నోట్లు అంటగట్టినట. కానీ అచ్చేసిన కాగితము, గాంధీ తాత బొమ్మ, లోపట పచ్చగీత అన్నిటికన్నీ బరాబరే ఉన్నాయంటుంది జిల్లా ఎస్పీ రత్న మేడం.
చూడడానికి చాలా సిమిలర్గా ఉన్నాయి. అన్లెస్ అంటే దీన్ని ఫ్లోరసెంట్ లైట్ సహాయంతో కింద నుండి చూస్తే కానీ అర్థం కాదు. ఇదంతా ఈ కంటిన్యూటీ ఉండదు, దీనిలో క్లారిటీ ఉండదు. బట్ పైకి మాత్రం చూడడానికి చాలా ఫీచర్స్ ఏదైతే నోట్ ఫీచర్స్ ఉంటాయో అవన్నీ కనిపించడం జరుగుతుంది.
ఆగో ఇన్నరా కాగితం కడక్కడకే ఉందట. గాంధీ బొమ్మ, పచ్చగీత, నోట్ల సైజు అన్నీ పక్కగానే ఉన్నాయంటుంది. కానీ జర్రంత కలర్ డోసే ఎక్కువైందన్న ముచ్చట గుర్తుపట్టనట్టుంది మేడం. ఒరిజినల్ నోట్ల లెక్క ఉండాలని బోల్డ్ కలర్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని వచ్చేసినట్టుర్రు, అందుకే దొరికిపోయారు. కానీ అనగా అనగా రాగం అతిశయల్లుచునుండు, తినగ తినగ వేము తీయనుండు అన్నట్టు రాను రాను అసలు నోట్లకు నకిలీ నోట్లకు తేడా లేకుండా తయారు చేస్తట్టే ఉన్నారు కదా ఇసొంటి దొంగ నోట్ల బ్యాచ్గాళ్ళు. అది మరి పల్లెటూర్ల పంటి అంగళ్ళు సంతలల్లా బేరాలు చేసేటోళ్ళు పైలం మరి.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.